Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజన ఆంటీని. ఫ్రెండ్స్, నేను చేసే ఈ కూర చూసి చివరి వరకు చూసి ఎట్లా ఉందో చెప్పండి. ఫ్రెండ్స్, ఈ కాయలన్నీ కోస్తున్నాను నేను. ఫ్రెండ్స్, నేను ఈ కాయల్ని ఇదిగో ఈ పక్కనే ఇట్లా చేసి ఇది ఇట్లా రెండు ముక్కలు చేశానండి ఇవన్నీ. సో ఇవన్నీ ఇట్లా ఇటు ఇటు శుభ్రంగా కడిగి, మట్టిలో ఉన్నాయి కదా, ఇది పాది కిందే ఉంది, మట్టిలో ఉన్నాయి కనుక నేను శుభ్రంగా కడిగి సో ఈ విధంగా చేశాను. ఇది నేనేం చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ రొయ్యలు, ఎండు రొయ్యలు శుభ్రంగా కడిగి ఇసుక లేకుండా చేసి కడిగి నీళ్ళు ఇట్లా వాడబెట్టాను. ఇప్పుడు నేను పెనం కూర గిన్నె పెట్టాను, దాంట్లో వేయిస్తాను చూడండి. ఇది పల్లి నూనె గానుగ నుంచి తెచ్చింది. సో దీంట్లో వేయిస్తున్నాను చూడండి. ఇది చక్కగా వేయించుకుందాము. ఫ్రెండ్స్, ఇదిగో వేగినవి చూడండి, వేగినవి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. నా వాయిస్ కొంచెం జలుబు చేసింది, ఇబ్బందిగా ఉంది. ఇదిగో ఇట్లా ఇవన్నీ తీసి పెట్టుకుందాము. అట్లా తీసి పెట్టుకున్నాను. దీంట్లో ఇంకా కొంచెం నూనె వేస్తాను. ఇంకా కొంచెం నూనె వేసాను చూడండి. దీంట్లో ఏం చేస్తున్నానంటే ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాను, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఈ కారం బాగానే ఉంటున్నాయి, కరివేపాకు. సో దీంట్లో వేసుకుందాం. ఆల్రెడీ వేగిపోయింది చూడండి. ఉల్లిగడ్డ. సో ఫ్రెండ్స్, కరివేపాకు.
సో దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయే వరకు, పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాం. చూడండి, దీంట్లో కాస్త పసుపు 1/4, మనం ఎంత కూర చేస్తున్నాం అనేది కావాలి. సో ఒక రాక్ సాల్ట్ ఒక స్పూన్ మీద కాస్త ఎక్కువ వేసాను చూడండి. సో దీంట్లో చూడండి వేగిపోయింది. ఈ స్పూన్తో, టీ స్పూన్ ఇది టప్పర్ వేర్ది, దీంట్లో వేస్తున్నాను. ఎందుకంటే ఎంత వేసేది, రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలు కొంచెం నీసు వాసన వస్తాయి కనుక ఉప్పు కారం అనేది మీ చాయిస్. ఉప్పు కారం అనేది ఎప్పుడైనా తినేవాళ్ళ చాయిస్ని బట్టి ఉంటుంది. సో ఇందులో ఇప్పుడు మనం కోసుకుని పెట్టుకున్న ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ కాయల పేరు చెప్పలేదు, నేనైతే ఆన్లైన్లో చూశాను, మిమ్మల్ని అడిగాను, మీరు ఎవరు చెప్పలేదు. రెండో వీడియోలో కూడా మీరు ఎవరు చెప్పలేదు. సో ఈ నెక్స్ట్ వీక్ ఈ కాయల గురించి మీకు చెప్తాను. సో ఈ కాయలు వేసుకున్నాం కదా, దీన్ని చక్కగా మెత్తగా అయ్యే వరకు ఉడకనిద్దాం. అవసరమైతే కొంచెం నీళ్లు కూడా పోసుకోవచ్చు. కొంచెం ఇది వాటర్ కంటెంట్ కదా, వాటర్ వస్తుందని చూస్తున్నాను. వాటర్ వచ్చిన తర్వాత చూద్దాం. ఇప్పుడు చూడండి, ఆ నీరు బయటకు వచ్చింది కదా, ఈ కాయల్లో నీరు బయటకు వచ్చింది. కాస్త ఇది ఎట్లా వస్తుంది, అంటుకుంటుంది అడుగు. సో కనుక ఏం చేస్తున్నానంటే ఈ కాయలు ఉడకాలి కనుక ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకున్నా. ఒక కప్పు అనుకోండి, టీ కప్పు తోటి ఒక కప్పు, ఎందుకంటే ఆల్రెడీ ఇది వాటర్ కంటెంట్. ఇది కొంచెం ఇది ఎట్లా ఇది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఎట్లంటే ఈ గిన్నెలు మాత్రం, ఈ ట్రైప్లే గిన్నెలు మాత్రం కాస్త అడుగంటున్నా కానీ ఎట్లా అనగానే పోతున్నాయండి, ఎందుకంటే గిన్నెలు మందంగా ఉంటున్నాయి కదా. ఇదిగో ఈ కొంచెంసేపు ఉడకనిద్దాము, ఎందుకంటే ఇది స్కిన్ తోటి ఉంది కదా, కొంచెం కసకస అంటానే ఉంటుంది, కానీ ఉడికితే కాస్త మెత్తగా అవుతుంది. నేను ఈ కూర తిన్నాను, నేను చేయలేదు, వేరే వాళ్ళు చేసినప్పుడు నేను తిన్నాను. వాళ్ళు ఏంటంటే ఉల్లిగడ్డ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా చేసి ఈ కూర చేశారు. వాళ్ళు బ్రాహ్మణి కనుక, నేనేమో రొయ్యలు వేస్తున్నాను, అంతే తేడా. సో ఉడకనిద్దాం. చాలా కాలం 5 సంవత్సరాల తర్వాత, 5 ఏంటి 6, 7వ సంవత్సరం అండి ఇది ఈ కూర నేను తిని. అందుకని అప్పటి నుంచి వెతుకుతున్నాను ఈ కూరకు. ఈ పేరు లాస్ట్లో మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్ చూడండి ఎట్లా అయిందో. సో కదా చూడటానికి బాగుంది. ఇప్పుడు నేను ఈ రొయ్యలు వేస్తున్నా.
ఒక 3-4 మినిట్స్ అట్లా ఉంచేసి ఇంకా దగ్గరికి అవుతుంది. అప్పుడు ఇష్టమైతే నేనైతే మసాలా కారం కదిది కొన్నిసార్లు మసాలా పొడి వేస్తాను, కొన్నిసార్లు వెయ్యను, కానీ ఇందులో మాత్రం వేద్దాం కొంచెం. సో ఫ్రెండ్స్, ఇందులో ఆల్రెడీ మసాలా కారమే, కానీ నేను మసాలా పొడి కొంచెం పెట్టుకుంటాను కదండి అప్పుడప్పుడు, అది ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఎందుకు హాఫ్ స్పూన్ వేస్తున్నానంటే ఇది కొంచెం రొయ్యలు కదండి, అన్నీ వేసుకున్నప్పుడు కొంచెం ఇది వేసుకుంటే బాగుంటుంది. మసాలా యాలకులు, జీలకర్ర, అదే ధనియా, అదే చెక్క, లవంగాలు ఇట్లాంటివి. సో దీంట్లో ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర మా ఇంట్లో రాబిష్ చేయబట్టి ఆకుకూరలు మిస్ అయిపోతున్నాయి, అంటే తీసేసి వేసేస్తున్నారు. అది ఉన్నది లేదా కూడా నాకు తెలియదు, ఎప్పుడు తీసేస్తారో తెలియదు. కనుక కొంచెమే ఉంది కొత్తిమీర. సో ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు నేను చేసిన స్పెషల్ కర్రీ. దీన్ని చూడటానికి ఎట్లా ఉంది, చూడటానికి బాగుంది. నేను ఉప్పు కారం టేస్ట్ చూడండి, చూసిన తర్వాత ఇదేంటి నేను చూసాను, బాగానే ఉంది. కొత్తిమీర వేసాను లాస్ట్లో. ఇక దీన్ని తీసేసుకుందాము. ఈ కూరపై మీ అభిప్రాయం చెప్పండి. సో మా ఇంట్లో ఒక అమ్మాయి మా గార్డెన్లో పనిచేస్తుంది, ఆమె కూడా ఇట్లా చెయ్యి చెయ్యి అన్నాను. మరి ఏం చేసిందో రేపు పనికొస్తే కానీ తెలియదు. ఇప్పుడైతే మన కూర రెడీ. సో మరి ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి నా కంటెంట్ నచ్చితేనే చేయమంటున్నాను, చేసిన తర్వాతే చేయండి, ప్రాసెస్లోకి వెళ్ళండి. నన్ను ఇట్లా ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మరొక వీడియోలో మరల కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్.